హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు నా డైలీ రొటీన్లో అండి, మార్నింగ్ మార్నింగే ఈరోజు నేనైతే చపాతీ అయితే చేస్తున్నాను. సో ఇంకా మా పిల్లలు కూడా కర్రీ పెట్టినా తింటారు, లేదంటే పాలల్లో ఇచ్చినా తింటారనమాట. ఎక్కువ పాలల్లోనే ఇస్తాను. అందులో వింటర్ బాగా స్టార్ట్ అయింది కదండి, సో అందుకని నేను పాలలో ఇస్తాను. మా వారి కోసమని చోలే సబ్జీ ఉంటే అది ఇంక ఈరోజు బాక్స్లో టిఫిన్ బాక్స్కి ఇస్తున్నాను అనమాట. సో ఇంకా నా routine blog అంటే నేను ఇంట్లో పనులు చేసుకుంటూ మనం ఈరోజు మన మాటలు మనము మాట్లాడుకుందాం ఇంకా. సో అయితే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అందులో నిన్న ఒక సిస్టర్ పెట్టారనమాట. సో మీరు మాత్రము పెళ్లి చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోయినారు, మీ తల్లిదండ్రుల గురించి మీరు ఆలోచించినారా? వాళ్ళు ఎండలో వర్షం అనక ఎండ అనక కష్టపడుతున్నారు, మీకు 3 పూటలు పెట్టి ఒక పూట వాళ్ళు తిన్నారు కదా. వాళ్ళు మీకు మంచి మంచి బట్టలు వేసి వాళ్ళేమో చినిగిపోయిన బట్టలు అలా వేసుకొని తిరుగుతారు. మీ సుఖం మీరు చూసుకున్నారు, ఆవేశంలో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరినీ విడిచిపెట్టి వచ్చేసారు. వారికి ఎంత బాధ ఉంటుంది మిమ్మల్ని పెంచినందుకు. రేపు మీ పిల్లలు కూడా అలానే చేస్తే అప్పుడు తెలుస్తుందండి మీకు ఆ బాధ ఏంటి అని ఒక సిస్టర్ పెట్టారు. నేను దీన్ని ఈ కామెంట్ నేను తప్పు పట్టడం లేదండి. తను చెప్పింది నిజంగా 100కి 100% కరెక్టే అని నేను ఒప్పుకుంటున్నాను. నిజమే, మన తల్లిదండ్రులు మన కోసము చాలా కష్టపడ్డారు, మనల్ని పెంచినారు, ఎన్నో చేసినారు. సో నేను ఒప్పుకుంటాను, నేను Love marriage చేసుకున్నందుకు ఆ సిస్టర్ అలాగా కామెంట్ పెట్టారు. సో నేను అదే సిస్టర్కి ఒక మాట అడగాలనుకుంటున్నాను. సో నాకు వచ్చిన కామెంట్స్లలో చాలామంది Arrange marriage వాళ్ళు కూడా పెట్టినారు, సిస్టర్ మా ఇంట్లో కూడా ఇట్లాగా మా గురించి ఎంక్వైరీ చేసుకుంటారు సిస్టర్, మా ఆయనకి మందు పెట్టినారు అని అంటారు, అంటే మా ఆయనని నీ వైపు తిప్పేసుకున్నావు అని అంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక మాట చెప్తుంటే, సరే సిస్టర్ నాదంటే Love marriage, నా స్వార్థం నేను చూసుకున్నాను, కానీ Arrange marriage చేసుకున్న వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళకు కూడా తల్లిదండ్రులే చేసిన పెళ్ళే కదా, వాళ్ళేమి ఇష్టమైతే కాదు కదా. పెద్దలు అందరూ సమక్షంలో అందరిని పిలిచి గ్రాండ్గా పెళ్లి చేస్తారు, ఎంతో కొంత కట్నం ఇచ్చింటారు, ఎంతో కొంత ఇంట్లో సామాన్లు కానీ ఏదో ఒకటి ఇచ్చింటారు. మళ్ళీ వాళ్ళు ఏం చేసినారండి? నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నానండి, అది Love marriage అయినా Arrange marriage అయినా ఇక్కడ స్ట్రగుల్ అయ్యేది ఒక్క ఆడపిల్ల మాత్రమే. మీరు గమనించినారో లేదో, నేను నాకు ఎంతమంది కామెంట్ చేస్తారో వాళ్ళందరికీ నేను కంపల్సరీగా నేను ఎవరిని వదిలిపెట్టానండి, అందరికీ అయితే రిప్లై అయితే ఇస్తున్నానమాట. ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. నేను Love marriage చేసుకొని నేను ఎంత బాధపడుతుంటే పాపము Arrange చేసుకొని కూడా వీళ్ళు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారా అని అనిపించేది. ఇంకొక సిస్టర్ పెట్టినారు, సిస్టర్ మీరన్నా మీ హస్బెండ్తో ఉన్నారు అంటే తను కూడా అరేంజ్డే అనమాట. ఆ సిస్టర్ అంటున్నారు, నేనైతే మా ఆయన ఇట్లాగా ఆర్మీలో ఉంటారండి, మా అత్త అయితే నన్ను 15 సంవత్సరాల వరకు మా ఆయనతో పాటు నన్ను పంపించలేదు, మొత్తం పెత్తనమంతా తనదే, ఏది మాకొక్క పైసా కూడా ఇవ్వదు అనేసి ఇంకా తన బాధ అంతా చెప్పుకుంటూ వస్తుందన్నమాట ఆమె. సో ఏంటా అసలు అమ్మాయిల జీవితమే ఇంతేనా, ఎక్కడ పోయినా కానీ నలిగిపోవడమేనా అనిపించింది. ఎందుకంటే ఎన్ని ఎన్ని వినడం లేదండి ఈ మధ్యకాలంలో. చిన్న పిల్లల్ని వదలడం లేదు, ముసలోళ్ళని వదలడం లేదు, అమ్మాయిలకి పెళ్ళైనా సేఫ్టీ లేదు. పెళ్ళి అయిందని అనేసి తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అవుతారు కానీ ఎక్కడుందండి, అత్తమామలతో బాధ, భర్తతో బాధ, ఆడపడుచుతో బాధ, ఎవరో ఒకరు బాధపడాలనే లైఫ్, సుఖం అనే లైఫే లేదు. ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి సర్టన్ ఏజ్, అది కూడా తను పెద్దదయ్యేంత వరకు ఏం ప్రాబ్లం లేదు. పెద్దగా అయిన తర్వాత కూడా ఇంకా ప్రాబ్లం, బయటికి వెళ్ళకూడదని, అది చేయకూడదని, అక్కడ ఉండకూడదు, ఇక్కడ నవ్వకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని ఎన్ని నేర్పిస్తారండి బాబు. అత్తగారింట్లో సుఖం ఉంటుందా అంటే సర్లేండి, నా మ్యాటర్ అంటే వేరులేండి. మీరందరూ అరేంజ్ మ్యారేజే చేసుకున్నారు కదా, మీరు హ్యాపీగా ఉన్నారా? సో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటంటూ ఉందండి. అంత భర్త మంచిగా ఉంటే అత్తమామలు మంచిగా ఉండరు, అత్తమామలు మంచిగా ఉంటే భర్త సరిగా ఉండడు. సో ఇలాగా ఒక్కొక్కరికైతే ఇంకా చెప్పాలంటే ఇద్దరూ సరిగా ఉండరండి బాబు. అత్తమామలు సరిగా ఉండరు, చేసుకున్నోడు కూడా సరిగా ఉండడు అనమాట. ఇలాగా అమ్మాయిల జీవితం ఏదో ఒకటి స్ట్రగుల్ అవుతూనే ఉండాలా, ఇంకంతేనేమో, ఇంకా అమ్మాయిలంటేనే జీవితం అంటేనే ఇంతేనేమో అనిపిస్తుంది. సో మీ లైఫ్లో ఇంకేమన్నా నాతో మీరు షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. సో అంటే కొంతమందికి చెప్పుకోవడానికి కూడా కొంతమంది లైఫ్లో ఎట్లుందంటే అమ్మా నాన్నలు కూడా చెప్తే ఎక్కడ బాధపడతారా అని అలా దాచుకున్నతోళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది అంటారు తల్లి నిన్ని పెళ్ళి చేసిన కానించి మేము బాధపడడమే ఉంది అని అనుకునే పేరెంట్స్ కూడా ఉన్నారు. సో మీకు భారంగా ఉంది అని అనుకుంటే ఒక మనిషికి చెప్తే మన బాధ తీరిపోతుంది అని అంటారు కదా. సో అందుకనే నేను అడుగుతున్నాను, అంతకుమించి ఏం లేదండి. సో ఇంకా నాలాగా ఎంతమంది ఆడపిల్లలు ఇలాగా ఉన్నారా అనేసి తెలుసుకుందాం అనేసి. సో ఈరోజైతే ఇంకొక సిస్టర్ గురించి మీతో నేను షేర్ చేసుకుంటానండి.
తను కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజే చేసుకుంది. పాపం తన భర్త సపోర్ట్ ఏ మటుకు లేదు. తన అత్తమామలు కూడా వాళ్ళు కూడా సపోర్ట్ లేదనమాట. తను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళ అత్త, మామ, ఆడపడుచులు, హస్బెండ్ అందరూ పాపము. ఈ స్టోరీ ఎక్కడిదో కాదండి, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట. సో ఆ అమ్మాయి ఎంత నరకం అనిపించిందంటే పాపము తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా అన్నము పెట్టడానికి కూడా పెట్టేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు. తన హస్బెండ్ ఏమో పట్టించుకునే తోడు కాదు, చేసుకోవడం ఏమో చేసుకున్నాడు, ఇంకా ఏం పట్టించుకునే తోడు కాదు. అత్తమామలు అయితే నువ్వు మా విధానం అమ్మాయివే కాదు, నువ్వు వెళ్ళిపో అన్నట్టుగా పాపము చెట్ల దగ్గర కూర్చునేదంట. వాళ్ళ తల్లిదండ్రులు ఏమో ఒప్పుకోలేదు. ఇంకా ఏం చేస్తుందండి పాపము. ఇంకా అలాగ చెట్ల దగ్గర ఎక్కడో ఎవరో ఒకరు అన్నం పెడితే తినడము. అలాగా తల్లి అయితే చూస్తూ ఇంకా నరకం అనుభవిస్తుంది. ఎందుకంటే తన కూతురు అలాగా చెట్ల కింద ఉండి, అది కూడా ప్రెగ్నెంట్గా ఉండి, తను డెలివరీ అయిన తర్వాత కూడా సేమ్ అదే పరిస్థితి అన్నమాట. ఇంకా వాళ్ళ భర్త చూసుకోలేక దాదాపుగా అండి వాళ్ళకి పెళ్ళయ్యి 15 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఆ అమ్మాయి ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. కొంతమంది పేరెంట్స్ అయితే ఇంకా చాలా పట్టుదల ఉంటారు కదా, సో అలాగా తను కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అలా ఉన్నట్టున్నారు. అందుకనే ఆ అమ్మాయికి పెళ్ళైనా ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళ పాప కూడా 10th అలాగే చదివే పిల్ల ఉందన్నమాట. అంత పిల్ల ఉన్నా కూడా ఇప్పటికి కూడా కొంతమంది ఈగోగా తీసుకోవడం, లేదంటే పరువు అనేసి అనుకుంటారు. నేను ఈ మధ్యకాలంలో ఒక మూవీ చూసినానండి. అది కూడా సాయి పల్లవి మూవీ అనమాట. నాకు పేరైతే గుర్తులేదు కానీ ఆ అమ్మాయి ఏదో తక్కువ క్యాస్ట్ మ్యారేజ్ అబ్బాయిని పెళ్లి చేసుకుందనేసి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అనేసి వాళ్ళ నాన్న సీమంతం చేద్దామని వచ్చి తీసుకెళ్ళడానికి వస్తాడు. సో తన పరువు పోతుందనేసి పాపం అండి గర్భవతి అని కూడా చూడకుండా వాళ్ళ నాయననే మందు పెట్టి ఇంకా ఆ అమ్మాయి తన ముందరే అల్లాడి అల్లాడి చచ్చిపోతుంటే కూడా ఆయన కనకరించలేదు. పరువు కోసం ఇంతగా తాపత్రయపడతారు. రేపొద్దున సచ్చేది కూడా ఆ మట్టిలోనే. దాంట్లో పేదోడు ఉంటాడు, అయినోడు ఉంటాడు, పెద్దోడు ఉంటాడు, ఏవేవో పెద్ద పెద్ద కాస్ట్ వాళ్ళు ఉంటారు. కానీ అందరు చచ్చేది ఆ మట్టిలోనే. దానికోసము ఇంత పరువు పరువు అని చచ్చిపోతూ ఉంటారు అందరూ కూడా. సో ఆ మూవీ చూసి నాకైతే నిజంగా ఏడుపు వచ్చింది. సో ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, నేను ఇంత జరిగినా కూడా మా ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళు గొప్ప నేను చెప్పడం అని కాదు, కానీ ఎందుకంటే నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. అయినా గానీ మా ఇంట్లో వాళ్ళు ఎన్నడూ కూడా నాకొక్క మాట అనలేదు. నా పిల్లల్ని వేరుగా చూడలేదు. లేదంటే మా వారిని తక్కువ చేసి మాట్లాడడం గానీ ఏ రోజు గూడా లేదనమాట. సో, నేను మా ఇంట్లో నేను ఆ ఇంట్లో పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నాను. ఎందుకంటే ఎంతోమందిని జూషినాను. ఇప్పటికి గూడా 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలైనా గానీ యాక్సెప్ట్ చేయలేని పేరెంట్స్ ఉన్నారు. కానీ మా ఇంట్లో మా అక్క చెల్లెలు గానీ, మా బావ వాళ్ళు గానీ, మా అమ్మ గానీ ఎవ్వరు గూడా నన్ని ఇంతవరకు ఇన్ని సంవత్సరాలైనా గూడా నన్ని పాయింట్ ఔట్ చేసి మాట్లాడడం గానీ అలా ఎప్పుడు చేయలేదండి. నిజంగా ఈ విషయంలో నేను అదృష్టవంతురాలే అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది నా ముందరే చూసినాను. కానీ ఈ విషయంలో మాత్రం నాకు బాగా అంటే కొంచెం బాధ అనిపిచ్చి నాతో ఒక 3 సంవత్సరాల వరకు మాట్లాడకపోయినా గానీ, ఆ తర్వాత ఎప్పుడు గూడా నన్ను ఇది చేయలేదనమాట. ఇక్కడ మాత్రం నిజంగా చెప్పాలంటే నేను చెప్పాను కదండీ! మేము హైదరాబాద్‌లో ఉన్నప్పుడు ఇట్లాగా లోన్ తీసుకొని మేము 10,000తో నెలంతా ఎలా గడిచాము అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ టైంలో మా అమ్మ మాకి బాగా సపోర్ట్ చేసింది. ఎందుకంటే 10,000తో ఎవరి లైఫ్ గూడా గడవదండి. అలాంటిదో నాకొక పాప గూడా ఉండి గూడా, నా ప్రెగ్నెంట్ టైంలో గానీ, ఏ టైంలో అయినా గానీ, మేము హైదరాబాద్ నుంచి కర్నూలుకి రావాలన్నా అప్పుడు కరోనా టైం ఉండేదనమాట. సో, పిల్లని పెట్టుకొని ట్రైన్‌లో ఎక్కడ పోతామనేసి మేము రాను పోను ఛార్జీలు అంటే ఆ అమ్మనే కారు మాట్లాడిచ్చి పంపియడము. అక్కడి నుంచి నేను వస్తున్నానంటే 50 కిలోల బస్తాల రైసు గానీ, వెజిటేబుల్స్ గానీ, ఇంట్లో గ్రోసరీ నేనైతే ఇంకా పెళ్ళి అయిన తర్వాతకి నాకైతే అంటే ఎప్పుడైతే అమ్మ వాళ్ళు నాతో మాట్లాడడం స్టార్ట్ చేసినారో అప్పటినుంచి నాకి బట్టలు గానీ, లేదంటే మా పిల్లలకు గానీ అన్నీ గూడా అమ్మ ఇంటి దగ్గర నుంచే షాపింగ్ జేసి పంపించేదనమాట. ఎందుకంటే నా ఫైనాన్షియల్ గదండీ! సో, నేను మా ఆయనని నోరు తెరిచి గూడా నాకి నాకు ఇది కావాలా అని నేను ఎప్పుడు గూడా మా ఆయనని అడగలేదు నేను. ఎందుకంటే మాకీ అంత ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే పేరుకు మాత్రమే మా ఆయన గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. కానీ ఒక్కో టైంలో అయితే చాలా ఇబ్బంది. ఒక్క రూ. 1000 అడగాలంటే గూడా మొహమాటం అడ్డొచ్చేది. ఎందుకంటే అందరూ ఎంప్లాయీసే గదండీ! వాళ్ళ ముందర మేము ఎట్లా అడగగలుగుతాం అని మేము అలాగా ఎవరిని ఏది ఆశించకుండగా ఉన్న దాంతో సరిపెట్టుకొని అలాగా పాపను చూసుకుంటూ ఉండేవాళ్ళము. కానీ నిజంగా చెప్తున్నాను, మా అమ్మ గూడా ఎంత హెల్ప్ చేసిందంటే చాలా అంటే చాలా. ఈ కాలంలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ హస్బెండ్ ఉన్నాడనుకోండి, అతను నీ మొగుడినడుగు, నీ మొగుడితో కొనిపించుకో, మాకెందుకు అడుగుతున్నావు అని నా చాలామంది ఉంటారు కదా! కానీ మా అమ్మ నన్ను ఎన్నడూ కూడా అనలేదు. అప్పుడు కూడా అనలేదు. ఇప్పుడు కూడా అనలేదు. ఏదున్నా గానీ ఇచ్చేది. పిల్లలకి బాగాలేదు అనంటే చాలు, వద్దులేమ్మా ప్రైవేట్‌లో పోయి చూపించుకోండి, డబ్బులు పోతే నేను ఇస్తాను అనేసి వెంటనే అకౌంట్‌లో డబ్బులు వేయడము, మా పిల్లలకి ప్రైవేట్ హాస్పిటల్‌లో చూపించుకోవడము. ఫైనాన్షియల్‌గా చెప్పాలంటే మా అమ్మ మాకు సపోర్ట్ చేసినందుకే మేమిద్దరు పిల్లల్ని పోషించుకోగలిగినాము. అది కూడా హైదరాబాద్‌లో ఉన్నప్పుడనమాట. అన్నీ ఉప్పు, పప్పు నుంచి మొత్తం మా అమ్మనే చూసుకేందండి మాకి. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్‌లో మేము 4 సంవత్సరాలుంటే 4 సంవత్సరాలు అమ్మనే చూసుకేంది. ఎందుకంటే మాది మొత్తము 5 సంవత్సరాల లోనున్నదండి. అందుకే చాలా ఇబ్బంది పడినా. కానీ ఎప్పుడు కూడా ఆ ఉన్న దాంతోనే మేము తృప్తి పడినాం గానీ, ఎన్నడూ కూడా అమ్మ మాకు కావాలని నోరు తెరిచి మేము అడగలే. ఒక అమ్మనే ఇచ్చేదనమాట. అలాగా ప్రేమతో ఇచ్చేది. పిల్లలకి బంగారు గానీ, నాకు బంగారు గానీ, నాకు పెళ్ళయ్యి 8 ఏండ్లయింది కదండీ! ఎంతవరకు కూడా నాకు ముక్కు పుడకంత బంగారు కూడా నాకు గానీ, నా కూతురుకి గానీ ఏదీ లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను. కానీ అన్నీ మాకి అమ్మనే ఇచ్చింది. నేను వీలైతే నేను ఇక్కడైతే ఏం బంగారు అయితే పెట్టుకోలేదండి. సో, ఇక్కడ సేఫ్టీ కాదనేసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టినాననమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్తే నేను కంపల్సరీగా నాకు అమ్మ ఏమేం బంగారు ఇచ్చిందనేది నేను ఒక వీడియో అయితే చేస్తాను. సో, అదే కాదండి, నాకు ఇంట్లో ఏ టు జెడ్ నాకు పేరుకి Love marriage అన్న మాటే కానీ నాకు ఏమేమి ఇవ్వాలో అన్నీ నాకు మా అమ్మ ఇచ్చింది. ఇది చాలామందికి తెలియదు. అందుకనేసి నేను చెప్తున్నాను. నాకు ఏమేమి మా అమ్మ ఇచ్చింది ఇంట్లో సామాన్లు కూడా అనేది అది కూడా ఒక వీడియోలాగా నేను చూపిస్తాను. నిజంగా అండి, నేను మా అమ్మకు పుట్టినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి విషయంలో ఒక తల్లి తప్ప ఎవరు హెల్ప్ చెయ్యరు కూడా. సో, నాకు అట్లాగా మా అమ్మ నాకు బాగా సపోర్ట్ చేసింది. సో, ఇది అండి నా బ్లాగు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో టాపిక్తో మాట్లాడుకుందాం.